యశోద హాస్పిటల్ నుంచి వచ్చిన డాక్టర్ గోపీకృష్ణ రాయుడు గుండెకి సంబంధించిన వ్యాధులను చూడడానికి ఇక్కడికి మనకు హోప్ హాస్పిటల్కి వచ్చారు. ఆయన నుంచి గుండెకి సంబంధించిన వ్యాధులు ఎట్లా వస్తాయి, దాని సిమ్టమ్స్ ఏంటి అని చెప్పి సార్తో తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీరు నిజామాబాద్లో కన్సల్టేషన్ ఏదైతే పెట్టినారో ఆ పెట్టిన నుంచి ఈ గుండెకి సంబంధించిన ఎవరైతే రోగులు ఉన్నారో చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ రావడము అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్నది, కానీ మీరే ఇక్కడికి వచ్చి వాళ్ళని చూడడం అంటే చాలా సంతోషంగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. ఎట్లా ఏం చెప్తారు సార్?
అంటే గుండెకి సంబంధించిన సర్వీసెస్ అంటే ఓపీ సర్వీసెస్ అయినా ఐపీ సర్వీసెస్ అయినా ఎప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. అంటే దీనికి చాలా కాన్సన్ట్రేషన్తో చేయాల్సి వస్తుంది. మెయిన్లీ ఐపీ సర్వీసెస్ అంటే ఇది చాలా ఖర్చుకు కూడుకున్నదండి. ఎందుకంటే దీనికి మిగతా డిపార్ట్మెంట్స్లో లాగా ట్రీట్మెంట్ ఇవ్వడము అవ్వదు. ఎందుకంటే గుండెని డయాగ్నోసిస్ చేయాలంటే ఉట్టి ఈసీజీతో అనుకునే రోజులు పోయాయి. ఎందుకంటే లోపల ఉట్టి ఈసీజీ చేసేసి ఉందా లేదా చెప్పడం వేరు, ఉంటే ఏముంది, ఆ ఉన్నది సింపుల్ ప్రాబ్లమా లేకపోతే సంక్లిష్టమైన ప్రాబ్లమా, ఉంటే దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా లేకపోతే ట్రీట్మెంట్కి లొంగని కూడా ఏమన్నా ఉన్నాయా, ఒకవేళ ఉంటే ఆ ట్రీట్మెంట్ కూడా సింపుల్గా అవుతుందా లేకపోతే సంక్లిష్టంగా చేయగలుగుతామా అనే దాన్ని బట్టి మనము ముందుకెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది జ్వరం లాగానో లేకపోతే బీపీ లాగానో షుగర్ లాగానో ఏదో ఒక అస్త్రం ప్రయోగించగానే వెంటనే దాన్ని తగ్గిందా లేదా అని నెక్స్ట్ విజిట్లో చూసుకొని వెళ్ళేది కాదు. దీన్ని ఒకవేళ ఉంది అని చెప్తే పెద్దది ఉందా లేదా చిన్నది ఉందా చెప్పడం మొదటి ఇంపార్టెంట్. ఒకవేళ పెద్దది ఉంది అని అంటే దానిది పేషెంట్ ఒకటేసారి చాలా కష్టంగా ఉంటుంది వినడానికి. ఎందుకంటే జీవితానికి సంబంధించిన విషయం ఇది. హార్ట్ అటాక్ ఉంది అని చెప్పే విషయము లేనిది అని చెప్పే విషయానికి చాలా తేడా ఉంటుంది పేషెంట్ యొక్క పర్సెప్షన్లో. హార్ట్ అటాక్ ఉంది అనగానే సడన్లీ పేషెంట్తో పాటు వచ్చిన అటెండర్ కూడా కొలాప్స్ అవ్వచ్చు. ఎందుకంటే హార్ట్ అటాక్ వస్తే చాలా వరకు 50% కంటే ఎక్కువ మంది చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఒక జీవితం అనేది, ఒక కుటుంబం అనేది చిన్నభిన్నమయ్యే అవకాశం చాలా ఎక్కువ. కాబట్టి మనము దాన్ని కనుక్కోవడము, కనుక్కుంటే అది ఎంత సివియారిటీ ఉంది అని తెలుసుకోవడము, ఆ నిజంగా సివియారిటీ ఉంటే దాని ట్రీట్మెంట్ ఉందా లేదా అని చెప్పడము, ఒకవేళ ట్రీట్మెంట్ ఉంటే ఏ రకంగా చేయొచ్చు, దాని యొక్క ఖర్చు అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చెప్పడానికి మనము పేషెంట్కి సరైన అవగాహనతో చెప్పాలి. ఎంత అవగాహన మనకి ఉన్నా కూడా పేషెంట్కి ఇచ్చే ఇన్ఫర్మేషన్ కొద్దిగా క్లియర్గా చెప్పాలి. ఒకవేళ పెద్దది ఉన్నట్టయితే పేషెంట్ మెల్లిగా ప్రిపేర్ చేసి చెప్పాలి. ఖర్చుతో కూడుకున్న విషయాలు కాబట్టి వాళ్ళని ఆ ఖర్చుకి వాటికి కూడా ప్రిపేర్ చేసి చెప్పాలి. ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ప్రిపేర్ చెప్పాలి. ఒక్కోసారి హార్ట్ అటాక్స్ ఇట్లాంటి పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే టైం ఎక్కువ ఇవ్వవు కాబట్టి మనకి పేషెంట్ యొక్క అటెండెన్స్ని కన్విన్స్ చేయడంతో పాటు పేషెంట్ యొక్క కుటుంబ సభ్యుల్ని ప్లస్ కన్విన్స్ చేసుకుంటూనే ట్రీట్మెంట్కి కూడా ఆలస్యం చేయకుండా, ఎందుకంటే ఫస్ట్ అవర్స్ని గోల్డెన్ అవర్స్ అంటారు, అంటే మొదటి గంటలు బంగారు గడియలు అంటారు. అంటే ఆ టైము వేస్ట్ అయిపోతూ ఉంటే పేషెంట్ చనిపోయే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కాబట్టి టైము దీనికి ఇంపార్టెంటే, at the same time patient వాళ్ళ అటెండర్స్ కన్విన్స్ చేయడం ఇంపార్టెంటే. కాబట్టి ఇది ఒక సింపుల్గా అయ్యే ట్రీట్మెంట్ కాదండి. ప్లస్ ట్రీట్మెంట్ చేయడానికి అయ్యే పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్కి సింపుల్గా అవడం కంటే కూడా దానికి యొక్క డయాగ్నోసిస్ కంటే దాన్ని విషయం తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరాలు కూడా కాస్ట్తో కూడుకున్నాయి. ఎందుకంటే యాంజియోగ్రామ్ చేయాలన్నా, లేకపోతే ఒకవేళ యాంజియోగ్రామ్లో కనుక్కున్నాక బ్లాక్స్ అవి ఉన్నాయని తెలిసేటప్పుడు స్టెంట్లు వేయాలన్నా ఈ క్యాత్ ల్యాబ్ అనేది ఒకటి అవసరము. ఈ క్యాత్ ల్యాబ్ అనేది కోట్లతో కూర్చుకున్న వ్యవహారము. ఇది ప్రతి నెల దానికి మిషన్కి సిఎంసీకే చాలా కాస్ట్ అవుతుంది. ప్లస్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా అవసరము. ఒక కార్డియాలజిస్ట్ సరిపోదు, గ్రూప్ ఆఫ్ కార్డియాలజిస్ట్ అవసరము. 24/7 ఉండాలి. మళ్ళీ ఏదో ఒక పేషెంట్ ఎప్పుడో వస్తాడు, 4-5 రోజులకు ఒకడు, వీళ్ళందరికీ 24 గంటలు ప్రతిరోజు శాలరీస్ ఇవ్వాలా అని అట్లా అంటే కుదరదు. ప్రతిరోజు lab technicians, cath lab technicians ఉంటారు, వాళ్ళు ఎక్స్పర్టైజ్ ఉండాలి, వాళ్ళు ఒక్కళ్ళతో సరిపోదు. క్యాత్ ల్యాబ్ సిస్టర్స్ ఉండాలి, వాళ్ళు ఒక్కళ్ళతో సరిపోదు. ఐసీయూలో ట్రైన్డ్ స్టాఫ్ ఉండాలి. ఎందుకంటే ప్రతి మెడిసిన్ చాలా ఇన్ఫ్యూజన్ రేట్స్ అంటాము, పంపులో పెట్టి ప్రతి మెడిసిన్ నిమిష నిమిషానికి ఎంత డోస్లో పోతుందో చూసుకొని దాంతో పేషెంట్లో జరుగుతున్న మార్పుల్ని బట్టి ఆ డోసెస్ని మార్చుకోవడము, అవసరమైతే అనస్థీషియా 24 గంటలు ఐసీయూలో ఉండి పేషెంట్ క్రిటికల్గా కేర్ ఇవ్వడము, ఇవన్నీ ఇంపార్టెంట్. వీళ్ళ శాలరీస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ ఇవ్వాలి అంటే ఒక మంచి ప్లేస్, ఒక మంచి ఆర్గనైజేషన్లోనే ఇవ్వగలుగుతాం. ఓపీ ట్రీట్మెంట్ అంటారా, ఇప్పుడు నాలాగా నేను వచ్చి ఈ పేషెంట్స్ కొందరు క్రానిక్ డిసీజెస్ అంటారు, అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉంటారు. వీళ్ళల్లో కొందరు కవాటాలు మూసుకుపోవడము, లేకపోతే తెలియకుండా దాక్కొని బ్లాక్స్ ఉండడము, ఇట్లాంటివి నేను పికప్ చేయడానికి ఎక్కువగా ఓపీ ట్రీట్మెంట్లో అవసరం అవుతుంది.
సార్, ఈ గుండె వ్యాధి ఎందుకు వస్తున్నాయి సార్? ఎట్లా అంటే దాని సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి? ఏ సిమ్టమ్స్ వచ్చినప్పుడు డాక్టర్ని సంప్రదించాలి ఆ పేషెంట్?
గుండె వ్యాధులు అంటే దీన్ని చాలా రకాలుగా విభజించండి. ఏంటంటే ఒకటి పుట్టుకతో వచ్చే గుండె వ్యాధులు కొన్ని, వాటిలో ఎక్కువ రకాలు గుండె రంధ్రాలు ఉంటాయి. అవి కూడా పుట్టినప్పుడు ఉన్నా అప్పుడు కనపడవు. ఈ మధ్య కాలంలో పుట్టుకతో కొన్ని టెస్టులు 2D ఎకోలు, పీడియాట్రిషియన్స్ కూడా పట్టుకుంటున్నారు కాబట్టి తొందరగా తెలుస్తున్నాయి. కానీ ఇవి పుట్టుకతోనే తెలియాలని లేదు. ఒక్కొక్కసారి మనం స్టెత్ పెట్టి చూస్తే శబ్దాలు వినిపించి డాక్టర్లు పట్టుకొని మా దగ్గరికి టెస్టులు పంపిస్తారు. కానీ కొన్నిసార్లు స్టెథోస్కోప్తో పెట్టినా అవి పికప్ కావు, అవి అప్పుడే బయటపడవు. తర్వాత తర్వాత మనకి బయటపడుతూ ఉంటాయి వయసుతో పాటు. ఈ పుట్టుకతో వచ్చిన ప్రాబ్లం అయినా కూడా కొన్ని రకాల ప్రాబ్లమ్స్, VSD అనేది ఫస్ట్ 10 ఇయర్స్లో బయటపడుతుంది. ASD అంటే పైన గదుల్లో ఉండే రంధ్రము, అది 30 నుంచి 40 సంవత్సరాల వయసులో బయటపడుతుంది. కొన్ని ప్రాబ్లమ్స్ 50 సంవత్సరాల తర్వాత కూడా బయటపడవచ్చు. సో పుట్టుకతో వచ్చినవైనా ఒక్కొక్కటి ఒక్కొక్క సందర్భంలో బయటపడుతూ ఉంటుంది. దాని యొక్క తీవ్రత కూడా తర్వాతనే తెలుస్తుంది. రెండోది హార్ట్లో చాలామంది చూసేవి హార్ట్ అటాక్ సంబంధించిన, అంటే గుండెలో రక్తనాళాలు, గుండెకు సరఫరా చేసే రక్తంలో ఉండే పైపులు మూసుకుపోవడం వలన బ్లాక్లు అంటాం కదా, వాల్స్ బ్లాక్ అంటారు. అది వాల్స్ బ్లాక్ కాదు, యాక్చువల్లీ పైపులు బ్లాక్ అవడము. అవి ఎందుకు మూసుకుపోతాయంటే చాలామందికి బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, అది కంట్రోల్ లేక, లేకపోతే స్ట్రెస్ పడేవాళ్ళు, లేకపోతే ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండే పదార్థాలు తినడం వలన, కొవ్వు పదార్థాలు తినడం వలన అది పూడుకుపోయి రక్తనాళాలు రక్త ప్రవాహం తగ్గిపోయి హార్ట్లో నొప్పి రావడం జరుగుతుంది. ఈ నొప్పి అనేది మెల్లిగా రావచ్చు కొంతమందికి, దాన్ని యాంజైనా అంటాము. వాళ్ళకి యాంజియోగ్రామ్ చేసినప్పుడు బ్లాక్స్ తెలుస్తాయి, దాన్ని మనం స్టెంట్ల ద్వారా లేదా బైపాస్ ఆపరేషన్ ద్వారా తెలుస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఈ బ్లాక్ పెరుగుతూ పెరుగుతున్న క్రమంలో ఒకటే టైంలో కొన్ని నిమిషాల్లోనే ఒకటేసారి రక్తనాళం పూడిక, రక్తం గడ్డ ఏర్పడి ఒకటేసారి 100% కూడా ఈ రక్తనాళం రక్తంలో పైపు పూడుకుపోయి ఒకటేసారి రక్త ప్రవాహం ఆగిపోతుంది. ఇది సంక్షోభం, దీన్ని హార్ట్ అటాక్ అంటాం. ఈ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హార్ట్ కండరం మొత్తం విలువిల్లాడిపోతుంది, హార్ట్ కండరం కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. ఈ హార్ట్ కండరము డ్యామేజ్ అవడం వలన హార్ట్ అనేది ఫంక్షనింగ్ అయిపోయి హార్ట్ ఫెయిల్యూర్లోకి పోయి దమ్ము వస్తుంది. కొంతమందికి హార్ట్ ఒకటేసారి కొట్టుకోవడం అయిపోయి చనిపోవడం జరుగుతుంది. వీటిని షాక్స్ ద్వారా ట్రీట్మెంట్ చేయొచ్చు. దాని తర్వాత ఈసీజీలో చూసి హార్ట్ అటాక్ ఏ భాగంలో ఉందని యాంజియోగ్రామ్ చేసిన తర్వాత అప్పుడు ఎమర్జెన్సీ స్టెంట్లు వీటిని కూడా వేయాల్సిన అవసరం రావచ్చు. నేను చెప్పినట్టు గోల్డెన్ అవర్స్ అంటే ఇదే. హార్ట్ అటాక్స్ వచ్చే టైంలో సివియర్ హార్ట్ పెయిన్, బ్రెత్లెస్నెస్ అంటే దమ్ము రావడము, దడ రావడము, చెమట రావడము, దాంతోపాటు కొంతమందికి ఈ ఛాతీ నొప్పి కాకుండా కొంతమంది దవడలో నొప్పి అంటాము, అంటే ఈ దవడలో ప్లస్ పళ్ళల్లో నొప్పి సడన్గా వచ్చేది, అంటే ఆకస్మికంగా ఇట్లా ఫ్లాష్ లాగా వచ్చే పెయిన్స్ని ఎప్పుడు జాగ్రత్త చూడాలి. పళ్ళ నొప్పో దవడ నొప్పో కొన్ని వేరు, అవి మెల్లమెల్లగా వస్తాయి, కంటిన్యూస్గా ఉండే అవి వేరే ప్రాబ్లమ్స్. కానీ సడన్లీ ఫ్లాష్ లాగా ఒక్కసారి ఆకస్మికంగా పంటి నొప్పి ఇట్లా ఫ్లాష్ లాగా వచ్చిపోతుంది, గొంతు నొప్పి కూడా ఫ్లాష్ లాగా వచ్చిపోతుంది, ఒకటేసారి ఉన్న ఆ టైంలో దమ్ము వస్తుంది, లేకపోతే ఆ టైంలో దడ వస్తుంది, లేకపోతే ఆ టైంలో ఏదో కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, లేకపోతే అకస్మాత్తుగా స్పృహ కోల్పోవడం జరుగుతుంది. ఇట్లాంటి ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని వెంటనే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి. తొందరగా గుర్తుపట్టి ట్రీట్మెంట్ చేస్తే ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ హార్ట్ అటాక్ గుర్తుపట్టడంలోనే చాలామంది లైఫ్ని మనం సేవ్ చేయొచ్చు. మిగతా వచ్చే నొప్పి, నడుస్తే వచ్చే నొప్పి, నడుస్తూ వచ్చే దమ్ అనేది అవి దాక్కొని ఉండే కొన్ని బ్లాక్స్ ఉంటాయి, ఫ్యూచర్లో ఇబ్బంది కలిగించవచ్చు, ఫ్యూచర్లో ఆకస్మిక మరణాలు భవిష్యత్తులో సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని మనం ఓపీ బేసిస్లో అయినా కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ఓపీ బేసిస్లో కూడా చూడొచ్చు. మూడో రకమైన హార్ట్ ప్రాబ్లమ్స్ ఏంటంటే హార్ట్ గదుల మధ్యలో ఉండే కవాటాలు అంటాము, వాల్స్ అంటాము. ఇవి మూసుకుపోవడం వలన వస్తుంది. ఇవి కూడా చాలామందికి చిన్నప్పుడు ఫస్ట్ డెకేడ్లో అంటే ఫస్ట్ 10 years 20 years మధ్యలో గొంతు ఇన్ఫెక్షన్స్ వచ్చి ఆ బ్యాక్టీరియా స్ట్రెప్టోకోకై బ్యాక్టీరియా అనేది వాల్స్లోకి పోయి వాల్స్ని మెల్లమెల్లగా డ్యామేజ్ చేసుకుంటూ మూసేస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లం కూడా స్లోగా డెవలప్ అయ్యే ప్రాబ్లమే, కానీ బయటపడడం ఏంటంటే దడలాగా నడుస్తుంటే దడ, లేకపోతే నడుస్తుంటే దమ్ము, లేకపోతే పడుకున్నప్పుడు ఆయాసము, ఇట్లాంటి వాటిల్లాగా లక్షణాలతో మేనిఫెస్ట్ అవుతుంది. వీటిల్లో చాలా వరకు ఎమర్జెన్సీస్లో ల్యాండ్ అప్ అవ్వరు, స్లోగా ఈ సిమ్టమ్స్ చెప్పుకొని ఓపీస్లో వస్తారు. వీళ్ళని మనం పికప్ చేసి ఫ్యూచర్లో ఈ వాల్స్ మూసుకుపోవడం వలన మనము కొన్ని రకాల ఓపెన్ హార్ట్ సర్జరీస్ లేకపోతే వాల్వోటమీ అని బెలూన్ సర్జరీస్ చేసి మనం వీటిని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. నాలుగో రకం ప్రాబ్లమ్స్ ఏంటంటే కరెంటుకు సంబంధించినవి, హార్ట్లో ఉండే కరెంటుకు సంబంధించినవి. ఏదైనా ఒక పంపు రన్ అవ్వాలంటే, ఏదైనా అంటే మోటార్ నడవాలంటే కరెంట్ ఎట్లా అవసరమో గుండె కూడా ఒక పంపే కాబట్టి అది కూడా రన్ అవ్వాలంటే హార్ట్లో కరెంట్ జనరేషన్ అనేది జరుగుతుంది. ఈ కరెంట్ జనరేషన్ అనేది ఎస్ఏ నోడ్ అని పైన ఛాంబర్లో ఒక చిన్న నోడ్ ద్వారా, అంటే ఒక చిన్న ప్లేస్లో స్థలంలో హార్ట్ కరెంట్ జనరేషన్ పల్సెస్ లాగా కింద ఛాంబర్స్ని యాక్టివేట్ చేసి హార్ట్ని బీటింగ్ చేస్తూ ఉంటుంది కంటిన్యూస్గా. కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల వయసుతో పాటు చాలామందికి ఈ హార్ట్లో కరెంట్ జనరేషన్ అనేది సరిగా అవ్వదు, దానివల్ల హార్ట్ పంపింగ్ కూడా సరిగా అవ్వదు. సో ఈ రకమైన హార్ట్లో కరెంట్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏమైనా లోపం ఉండడం వల్ల హార్ట్ వీక్ అవుతుందా, హార్ట్ పంపింగ్ సరిగా జరగట్లేదా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు జనరల్లీ ఎట్లా ప్రొడ్యూస్ అవుతారు, సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి, లక్షణాలు ఎట్లా ఉంటాయంటే వీళ్ళకి దడ వస్తుంది. జనరల్లీ హార్ట్ సడన్లీ అప్పటిదాకా బాగుంటుంది, సడన్లీ అప్పుడే హార్ట్ దడదడ అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. దాంతోపాటు ఆ దడ వచ్చే టైంలో హార్ట్ నుంచి బ్లడ్ బ్రెయిన్కి వెళ్ళదు కాబట్టి దీన్ని చాలామంది సింకోప్ అంటాం మన భాషలో, అంటే చక్కెర వచ్చి పడిపోతున్నట్టు అనిపిస్తుంది అంటారు. చాలామంది చక్కెర వస్తుంది అంటే ఫిట్స్ అనుకుంటారు, నరాల డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కానీ కాదు. ఎక్కువ శాతము ఈ దడ వల్ల వచ్చే చక్కెర రావడం అంటే స్లో కోల్పోవడం అనేది చాలాసార్లు హార్ట్ ద్వారా సంభవిస్తుంది. ఇది ఫ్యూచర్ భవిష్యత్తులో సడన్ హార్ట్ కార్డియాక్ డెత్కి సంకేతం కావచ్చు. అందుకే దడ ఉన్న వాళ్ళు, ఈ అకస్మాత్తుగా పడిపోయే వాళ్ళు, అకస్మాత్తుగా చక్కెర వచ్చింది అనేవాళ్ళు, వీళ్ళు కంపల్సరీ ఒకసారి కార్డియాక్ చెకప్ చేయించుకోవడం మంచిది. దీనివల్ల కూడా ఫ్యూచర్లో వచ్చే భవిష్యత్తులో వచ్చే మరణాలని మనము చాలా వరకు ముందే డిటెక్ట్ చేసి అవసరమైతే పేస్ మేకర్ అనే ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, వాటిని పెట్టి హార్ట్లో కరెంట్ ఆగిపోయినా దాన్ని కరెంటుని మళ్ళీ యాక్టివేట్ చేయడము. కొన్నిసార్లు ఐసీడీలు అంటాం, హార్ట్లో ఉండే ఒక ఛాంబర్, అంటే హార్ట్లో ఒకవేళ హార్ట్ బాగా స్పీడ్ కొట్టుకుంటుంటే ఇది డిటెక్ట్ చేసి బీపీ పడిపోకుండా షాక్ లోపలనే ఇచ్చుకొని ప్రాణాన్ని కాపాడుతూ ఉంటుంది. వీటిని కూడా మనము ఎక్కువగా తరచుగా ఉపయోగిస్తూ ఉన్నాము. చాలామంది మరణాలను కూడా సంభవించకుండా ఆపగలుగుతున్నాము.
సార్, ఈ మధ్యలో వయసుకు సంబంధం లేకుండా, అంటే ఇదివరకు కూడా ఈ హార్ట్ అటాక్లు వచ్చాయి, కాకపోతే కొంచెం తక్కువ కేసెస్ ఉండేవి. ఈ మధ్యలో చిన్న వయసు నుంచి ముసలి వయసుల వరకు ఎవరికి అంటే చాలా వస్తున్నాయి గుండెపోట్లు. దానికి కారణము ఈ మొన్న వచ్చిన కరోనా వ్యాక్సిన్ కారణం అంటున్నారు. మీరు దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఓన్లీ కరోనా వ్యాక్సిన్ అని అనుకోవడము అనేది చాలామంది అనుకుంటున్నారు. దానివల్ల suddenly blood clots specially vaccine తీసుకున్న టైంలో ఉండొచ్చు, కానీ దీర్ఘకాలికంగా వ్యాక్సిన్ వల్లనే అనడానికి ఇప్పటివరకు అయితే ఎవిడెన్స్ లేదు. అకస్మాత్తుగా వ్యాక్సిన్ తీసుకున్న కొన్ని రోజుల పాటు, వారాల పాటు, నెల వరకు ఈ పరిణామాలు ఉంటాయని వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరర్సే చెప్పారు, అప్పుడే చెప్పారు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. కానీ దీర్ఘకాలికంగా బ్లడ్ క్లాట్స్ ఫార్మేషన్ వచ్చి రక్తం గడ్డగట్టుకోయి హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి అనేది ఇప్పటివరకు ఉన్న పెద్ద ఎవిడెన్స్లో లేదు. కానీ కోవిడ్ రాకముందు కూడా మనం చాలామంది ఆర్టికల్స్లో చెప్పాము, 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల హార్ట్ పేషెంట్స్కి చాలామంది హార్ట్ అటాక్స్తో చనిపోతున్నారు అనేది మనం చాలా పేపర్స్లో కూడా మనం చాలా ఆర్టికల్స్ రాసాం కోవిడ్ రాకముందు కూడా. దీనికి మెయిన్ కారణం ఏంటంటే దీన్ని లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం. లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే మనము లైఫ్ స్టైల్ జీవన విధానము మారింది చాలా పాతకాలానికి ఇప్పటికి. ఏంటంటే పాతకాలంలో ఎక్కువ మంది వ్యవసాయ ఆధారిత ప్రాంతము, చాలా కష్టం చేస్తే కూడా మనకి తిండి దొరికేది కాదు. కాబట్టి మన పని ఎప్పుడు పొద్దున్న లేస్తే మన కండరాలని కరిగించడము, శక్తినంతా వినియోగించడము. శక్తి అనేది మనం తిన్న తిండి రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ లాగా మారి పేరుకుపోయేది కాదు. అప్పుడు ఎప్పుడు తిన్న తిండి అప్పటికే సరిపోయేది, ఆ పనులకే మనకి ఎనర్జీ అనేది ఉపయోగపడడం జరిగేది. సో దానివల్ల కొలెస్ట్రాల్ బాడీలో ఉండడము, జమ అవడము, వెయిట్ పెరగడము, ఆ వెయిట్ పెరగడం వలన వచ్చే డయాబెటీస్, హైపర్ టెన్షను, లేకపోతే ఇట్లాంటివి ఎక్కువ మందికి అప్పట్లో ఉండేవి కాదు. కాబట్టి వాళ్ళకి వచ్చే మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం ఈ గ్రూప్ని. ఈ మెటబాలిక్ సిండ్రోమ్ అంటే hyper tension, diabetes, over weight అంటే ఒబేసిటీ, ఎక్కువ తినడము, ఈ అన్నిటి వచ్చే ప్రాబ్లం అప్పట్లో లేదు, ఇప్పట్లో జరుగుతుంది. దీంతో పాటు ఈ ఇండస్ట్రియలైజేషన్ అంటే ఏదైతే డెవలప్మెంట్ ఇండస్ట్రియలైజేషన్తో ఏంటంటే కంపారిజన్ ఎక్కువ అవడము, కాంపిటీషన్ ఎక్కువ అవడము, దీనివల్ల స్ట్రెస్ ఎక్కువ అవడము, ఈ స్ట్రెస్తో ఎప్పుడూ గుండెకి ప్రమాదమే. దీన్ని స్ట్రెస్ రిలీవ్ కోసం వాడే డ్రగ్స్ లేకపోతే స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా గుండెకి ప్రమాదమే. ఇన్ని ఫ్యాక్టర్స్ ఒకసారి యాడ్ అవుతున్నప్పుడు పాతకాలంతో కంపేర్ చేస్తే కొత్త కాలంలో, కొత్త తరంలో గుండెపోట్లు రావద్దు అని ఎవరన్నా అంటే అది ఆశ్చర్యకరమే. సో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు అనేది ఎలా తీసుకోవాలి అంటే నేను చెప్పినట్టు లైఫ్ స్టైలే మళ్ళీ, అంటే ఎక్కువ శారీరక శ్రమ చేయడము, తక్కువ ఫుడ్ తీసుకోవడము, ఆ ఫుడ్లో కూడా కొద్ది క్వాలిటీ ఫుడ్ అంటే విటమిన్స్, మినరల్స్ ఉండే ఎక్కువ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోవడము, ఒకవేళ నాన్ వెజ్ తిన్నా మటన్ తినకుండా only fish and egg white తీసుకోవడము, సో తిన్న ఎనర్జీని కన్జ్యూమ్ చేయడానికి రెగ్యులర్ ఎక్సర్సైజెస్ లేకపోతే వాకింగ్ చేయడము, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ తలెత్తినప్పుడు అంటే కొలెస్ట్రాల్, బీపీ ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవడము, స్మోకింగ్, ఆల్కహాల్కి దూరంగా ఉండడము, డ్రగ్స్కి దూరంగా ఉండడము, ఇవన్నీ చేయడం వలన చాలా వరకు హార్ట్కి వచ్చే హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాన్ని చాలా వరకు తగ్గొచ్చు. దీంతో పాటు రిఫైన్డ్ ఫుడ్స్ తగ్గించాలి. ఎందుకంటే రిఫైన్డ్ ఫుడ్స్ అంటే దాంట్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు కోకోకోలా లేకపోతే దీంట్లో షుగర్స్, మైదా పిండి, వీటిలో ఏంటంటే అన్నీ రిఫైన్డ్ ఫుడ్స్, రిఫైన్డ్ ఆయిల్ కూడా. వీటిల్లో ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, వేస్ట్ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. ఇవి డైజెస్ట్ అవ్వాలంటే వాటితో పాటు విటమిన్స్, న్యూట్రియంట్స్ ఉండవు వాటిల్లో. అవి ఉంటే ఏంటంటే మనం తీసుకున్న క్యాలరీస్ కూడా బాడీ డైజెస్ట్ చేసుకుంటుంది. ఇవి లేనప్పుడు ఓన్లీ క్యాలరీస్ బాడీలోనే జమ అయిపోతాయి, ఇవన్నీ బ్లాక్స్ లాగా మారిపోతాయి. వీటి వల్ల హార్ట్ అటాక్స్ లేకపోతే పెరాలసిస్ అంటే బ్రెయిన్ స్ట్రోక్స్ ఇవన్నీ ఎక్కువగా వస్తున్నాయి. సో వీటికి దూరంగా ఉండడం వల్ల వీటిని మనం చాలా వరకు నివారించుకోవచ్చు.
సార్, గుండెపోటు వచ్చినప్పుడు ప్రథమ చికిత్సగా ఏం చేయాలి? అంటే డాక్టర్ దగ్గరకు వచ్చే వరకు నన్ను స్టేబుల్గా అంటే ఉంచడానికి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రథమ చికిత్సగా ఏం చేయాలి?
మెయిన్లీ గుండెపోటు వచ్చినప్పుడు ఏమవుతుంది, గుండె పనితీరు ఆగిపోతుంది కాబట్టి బాడీకి అవసరమైన రక్తాన్ని అది పంప్ చేయదు కాబట్టి మనం ఫస్ట్ రెస్ట్లో ఉండాలి. ఎందుకంటే మనం నడుస్తుంటే లేకపోతే పనిచేస్తుంటే ఇంకా ఎక్కువ బ్లడ్ బాడీకి అవసరం కాబట్టి ఆ బాడీకి బ్లడ్ అందించలేక ఆ వీక్ హార్ట్ అనేది మళ్ళీ చేతులు ఎత్తేస్తుంది, సడన్లీ ఆగిపోవడం జరుగుతుంది. సో ఫస్ట్ బాడీకి రెస్ట్ ఇవ్వాలి, కూర్చోబెట్టాలి లేకపోతే పడుకోబెట్టాలి. వెంటనే ఒకవేళ ఎకోస్ప్రిన్ ఇట్లాంటి మెడిసిన్స్ ఉంటే వాళ్ళకి అందించాలి, అది కూడా డయాగ్నోస్ అయితే. లేకపోతే ఇమీడియట్గా హార్ట్ హాస్పిటల్లో లేకపోతే ఎనీ హాస్పిటల్ దగ్గరలో ఉంటే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళడము, దాంతోపాటు అప్పుడు డయాగ్నోస్ చేసినాక ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. కానీ ఈ వచ్చే దారిలోనే చాలామంది సడన్లీ హార్ట్ అయిపోవడం జరుగుతుంది. దాన్ని గుర్తించడం చాలా ఇంపార్టెంట్. అందరు మందుల గురించి చెప్తారు కానీ అది కాదు కావాల్సింది. ఎప్పుడైతే హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సడన్లీ స్ట్రోక్ కోల్పోయాడు అంటే వెంటనే పల్స్ చెక్ చేయాలి, హార్ట్ సౌండ్స్ వినాలి, బ్రీతింగ్ చూడాలి. అవి ఆగిపోయిన కొద్దిగా డౌట్ వస్తే వెంటనే రెండు చేతులు బలంగా ఛాతీ మీద ఉంచి హార్ట్ని నొక్కుతూ ఉండాలి. బలంగా నొక్కినప్పుడు ఏంటంటే హార్ట్ పంపింగ్ చేయట్లేదు కాబట్టి మన చేతే బలంగా నొక్కడం వల్ల అదే పంప్ లాగా ఉపయోగపడుతుంది. ఆ హార్ట్ యొక్క బ్లడ్ ప్రెషర్ని మెయింటైన్ చేస్తుంది, పడిపోకుండా ఆపుతుంది. బ్లడ్ ప్రెషర్ బ్రెయిన్కి అవసరమైన బ్లడ్ని కూడా లేకపోతే కిడ్నీస్కి అవసరమైన బ్లడ్ని కూడా కంటిన్యూస్గా అది అందించగలుగుతుంది. కాబట్టి మనం చేసే ప్రొసీజర్ సిపిఆర్ అంటాం, అంటే కార్డియోపల్మనరీ రీససిటేషన్ అని. ఈ ప్రొసీజరు మనకి ఎవరు ఎక్స్పర్ట్ అవసరం లేదు, మనమే స్టెర్నమ్ ఛాతీ మధ్య భాగంలో రెండు చేతుల నుంచి మన బలంగా, ఈవెన్ బోన్స్ ఇరుగుతాయని భయపడాల్సిన అవసరం కూడా లేదు. బోన్స్ విరిగిపోతే తర్వాత మళ్ళీ ట్రీట్ చేసుకోవచ్చు, కానీ ప్రాణం బతకాలి కాబట్టి బలంగా నొక్కుకుంటూ తీసుకొచ్చి హాస్పిటల్లో డాక్టర్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయగలిగితే చాలామంది ఒక అట్లీస్ట్ ఒక సగం కాకపోయినా అట్లీస్ట్ 20 to 30% యొక్క మరణాలని మనము సంభవించకుండా ఆపగలుగుతాం, నివారించగలుగుతాం.
సార్, ఈ ఓపెన్ హార్ట్ సర్జరీకి ఎంజియోగ్రామ్కి అంటే తేడా ఏంటి సార్? ఓపెన్ హార్ట్ సర్జరీ ఎప్పుడు చేస్తారు, ఎంజియోగ్రామ్ ఎప్పుడు చేస్తారు?
అంటే రెండు కూడా ట్రీట్మెంట్లో ఒక భాగాలే. కాకపోతే టెక్నాలజీ పెరుగుతూ ఉంటే ఏమవుతుందంటే ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది మరీ కొయ్యాల్సిన అవసరం ఉంటుంది. కోసిన తర్వాత కొద్దిగా ఎక్కువ స్కార్ కనిపిస్తూ ఉంటుంది, మచ్చ కనిపిస్తూ ఉంటుంది, ప్లస్ నొప్పులు వస్తూ ఉంటాయి, పేషెంట్ టాలరేట్ చేయలేడు, దానివల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్స్ ఎక్కువ మంది అడుగుతారు. కాబట్టి కొయ్యకుండా లోపల గుండెలోకి పోయి ట్రీట్మెంట్ చేసే ఆప్షన్స్ కోసము మన రీసెర్చ్ చేస్తే కొయ్యకుండా రక్తనాళంలో తొడ దగ్గర నుంచో చేతి దగ్గర నుంచో పైపులు పంపించి కొన్ని రకాల రక్తనాళాల్లో బ్లాకులు క్లీన్ చేయడము, ఇట్లాంటివి చాలా వరకు పాసిబుల్ అవుతున్నాయి కాబట్టి దాన్ని మనం ఆప్ట్ చేసుకుంటున్నాం. కొన్నిసార్లు వీటితో కానప్పుడు కొయ్యాల్సిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఓపెన్ హార్ట్ సర్జరీనే చేయాల్సిన అవసరం ఉంటుంది.
సార్, ఇప్పుడు శస్త్రచికిత్సలు చేయించాలి అంటే మీరు చెప్పిన ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ కానీ, ఇప్పుడు ఎంజియోగ్రామ్ కానీ అట్లాంటివి చేయాల్సి వచ్చినప్పుడు ఇక్కడే చేస్తారా లేకపోతే యశోదకు రెఫర్ చేస్తే అక్కడ తీసుకెళ్తారా సార్?
అంటే నేను ప్రస్తుతం యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలోనే వర్క్ చేస్తున్నాను అండి. నేను చేసే ట్రీట్మెంట్స్ అన్నీ యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ బ్రాంచ్లో. నేను ఎక్కువ కాంప్లికేటెడ్ కేసెస్ మామూలుగా ఇక్కడ అవ్వనివి పెద్దవి అక్కడ చేస్తూ ఉంటాను. ఎక్కువగా ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం లేకుండా చేయడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే వన్స్ ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే అదొక మిత్, వాళ్ళు కొంచెం పేషెంటు కొద్దిగా నాకు స్కార్ వద్దు, లేకపోతే కొంచెం కష్టంగా ఉంది అని ఆల్టర్నేటివ్ అవసరం, ఆల్టర్నేటివ్స్ కోసం వచ్చిన వాళ్ళకి నేను ఆల్టర్నేటివ్స్ ఏ రకంగా ఉన్నాయో చేసే ట్రీట్మెంట్స్ అంటే కోత లేకుండా స్టెంట్ అమర్చడము, కోత లేకుండా పేస్ మేకర్స్ అమర్చడము, కోత లేకుండానే కాల్షియం ఎక్కువగా ఉన్న వెజల్స్లో అంతకుముందు కోత అవసరమైన వాటిని కూడా లేకుండా ఐవీఎల్ అని లేకపోతే రోటాబ్లేషన్ అని ఇట్లాంటి లేటెస్ట్ టెక్నాలజీస్ ద్వారా ట్రీట్మెంట్ అందించాలి. అధునాతన పద్ధతులను కూడా మనం ఉండాలి అనే ఒక్క ఇంటెన్షన్తోనే నేను అక్కడ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. వేరే ట్రీట్మెంట్స్ అన్నీ నిజామాబాద్లో కూడా తక్షణ అవసరము లేకపోతే serious emergency golden hours treatments నిజామాబాద్లోనే చేయించుకుంటే మంచిది. ఎందుకంటే గోల్డెన్ అవర్లో మనము ఏదో ఎత్తుక్కుంటూ ఎక్కడికో రావాలని ప్రయత్నం కంటే ఆ టైంలో స్టెబిలైజేషన్ అక్కడ అయ్యే ట్రీట్మెంట్స్ అవసరము. మిగతాయి you can opt for anywhere, ఎక్కడైనా చేయించుకోవడానికి చూడొచ్చు.
సార్, చివరిగా జనాలను ఉద్దేశించి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
జనాల నుంచి ఉద్దేశించి చెప్పాల్సింది ఏంటంటే హెల్దీ హార్ట్ అంటే హెల్దీ బాడీ అండి. ఎప్పుడైనా హార్ట్ మంచిగా ఉంది అంటే దీర్ఘకాలికంగా మన యొక్క హెల్త్ బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ దీన్ని మంచిగా చూసుకోవడానికి చూడాలి. అంటే ఏ అవయవమైనా కూడా మన లైఫ్ స్టైల్ని బట్టే ఎక్కువగా ఉంటుంది. జెనెటిక్స్ అంటే జీన్స్లో లోపాలు అనేది మన చేతిలో లేని పని. అది నేచరు, ఎన్విరాన్మెంటు మన ఫాదర్స్ నుంచి వచ్చేది కాబట్టి, మన ఫాదర్ మదర్ నుంచి వచ్చేది కాబట్టి మనకి మన చేతిలో అది లేదు. కానీ మన చేతిలో ఉన్నదల్లా మన బాడీని మనం ఎంత పవిత్రంగా చూసుకోగలము అంటే ఎంత బాగా మనం తీసుకునే పదార్థాలని, తిండిని, లేకపోతే మన లైఫ్ స్టైల్ని మనం మన వాకింగు, ఎక్సర్సైజు, లేకపోతే ప్రశాంతంగా ఉంచుకోవడము, ఇట్లాంటివి చేసినంత వరకు మనకి ఎలాంటి డోకా ఉండదు. ఉన్నన్ని రోజులు మంచిగా అయితే ఉంచుకోగలుగుతాం.
గోపీకృష్ణ గారు ఏం చెప్తా ఉన్నారు అంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, ఎక్సర్సైజ్లు అట్లాంటివి చేయాలి, మనం తీసుకునే ఫుడ్లో కూడా విటమిన్స్తో కూడిన ఫుడ్ తీసుకుంటే గుండె వ్యాధులు రాకుండా హ్యాపీగా బతకచ్చు అని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam TV.